వందనాలండి. ఈరోజు May 24 నిర్మాణకుడగు సొలొమోన్ గురించి కొన్ని విషయాలు ధ్యానించుకుందాం. మొదటి రాజులు 5:3-5 వరకు తూరు రాజైన హీరాముకు రాస్తూ సొలొమోన్ ఏమంటున్నాడంటే, యెహోవా నా తండ్రి అయిన దావీదు శత్రువులను అతని పాదముల కింద అణచు వరకు తన దేవుడైన యెహోవా నామ ఘనతకు అతడు మందిరమును కట్టింప వీలు లేకపోయిను అన్న సంగతి నీవు ఎరుగుదువు. ఇప్పుడు శత్రువు ఒక్కడును లేకుండాను అపాయమేమీ కలుగకుండాను నా దేవుడైన యెహోవా నలుదిశలను నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు. కాబట్టి నీ సింహాసనం మీద నేను నీకు బదులుగా కూర్చుండబెట్టు నీ కుమారుడు నా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించునని యెహోవా నా తండ్రి అయిన దావీదునకు సెలవిచ్చినట్లు నా దేవుడైన యెహోవా నామ ఘనతకు ఒక మందిరమును కట్టించుటకు నేను ఉద్దేశం కలవాడనై ఉన్నాను అని తూరు రాజుకు రాశాడు. దావీదు దేవుని మందసం కట్టాలని ఆశించాడు, కానీ దేవుడు నాతాన్ ద్వారా వద్దు అని చెప్పాడు. మొదటి దినవృత్తాంతంలో 28:2-3లో దావీదు చెప్పినట్లు దేవునికి తన ప్రార్థనా మందిరం ఒక యుద్ధ యోధుని ద్వారా కాదు కానీ సమాధానపరిచేవాని ద్వారా కట్టించుకోవాలి అనుకున్నాడు. ప్రపంచవ్యాప్తంగా అందరూ సొలొమోను జ్ఞానంతో కూడిన మాటలు వినుటకు వస్తూ ఉంటే రాజు మాత్రం కష్టపడి పనిచేస్తూనే ఉన్నాడు. అతని జ్ఞానము, అతను చేస్తున్న పనులు కూడా చాలా శ్రేష్టమైనవి. షేబరాణి అతన్ని గురించి విని చూచుటకు వచ్చి చాలా ఆశ్చర్యపోయింది. అతని జ్ఞానంతో పాటు అతను నిర్మించిన అతని ఇల్లును చూసి ఆశ్చర్యంతో తలమునకలైంది. సొలొమోను అద్భుతమైన కట్టడాలు కట్టాడు. దేవుని మందిరము, తన సొంత ఇల్లు, లెబానోన్లోని అరణ్యంలో ఒక ఇల్లు, యెరూషలేం ప్రాకారంతో పాటు అనేక పట్టణాలు కట్టాడు. మొదటి రాజులు 9:26 ప్రకారము ఓడలను కూడా కట్టించాడు. సొలొమోను జ్ఞానము, కష్టించి పనిచేయటంలో మనం ఆయనతో పోటీ పడలేం, కానీ దేవుని పనుల్లో నిరంతరము ఉంటూ ఆయన రాజ్యాన్ని కట్టడంలో పాల్గొనగలం. మనం కూడా కట్టేవారం అవుతాం, నిర్మాణకులం. యేసు ప్రభు రాజ్యాన్ని, దేవుని రాజ్యాన్ని కట్టేవాళ్ళం అవుతాం. సొలొమోను నిర్మించిన వాటిలో అతి ప్రాముఖ్యమైనది దేవుని మందిరం. యెరూషలేంలో అది అతి సుందరమైనది. పౌలు కాలంలో కొరింథులో చాలా చక్కటి నిర్మాణాలు ఉండేవి, కానీ పౌలు వాటన్నిటికంటే ప్రశస్తమైనది మన శరీరం అనే మందిరము అని మొదటి కొరింథీ 3:9 వచనము 16 వచనంలో రాస్తూ ఉన్నాడు. అది దేవుని మందిరం. సొలొమోను చాలా ధనము, సమయము వెచ్చించి కట్టాడు. రకరకాల పనుల కొరకు అనేక రకాలైన పనివారిని పెట్టుకున్నాడు. వెట్టి చాకరీ చేసేవారు, బరువులు మోసేవారు, శిల్పకళాకారులు, రాళ్ళు చెక్కేవారు, ఇలాంటి వారే కాకుండా ప్రత్యేక పనులు చేయటానికి కూడా పెట్టుకున్నాడు. మొదటి రాజులు 5:13-18 వరకు చూస్తే ఇవన్నీ కూడా కనపడతాయి.
కొత్త నిబంధన మనకున్న తలాంతులను పరిచర్య కొరకు వాడుకోవాలని గుర్తు చేస్తుంది. మొదటి పేతురు 4:10లో దేవుని నానా విధమైన కృప విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరం పొందిన కొలది ఒకనికొకడు ఉపచారం చేయుడి అని వ్రాయబడింది. సొలొమోను వెండి బంగారు విలువగల రాళ్ళు లాంటి ప్రశస్త వస్తువులతో కట్టాడు. మన దేవుని మందిరం ఈనాడు కూడా ప్రశస్తమైన బంగారు వెండి వెలగల రాళ్లతో కట్టబడాలి. అంటే లిటరల్గా తీసుకోవద్దండి, మన ఆత్మీయంగా. ఈ ఆత్మీయ వస్తువుల ఇహలోకపరమైన వస్తువుల్లాగా కష్టపడి సంపాదించాలి. వాక్యంలో తవ్వి తీసుకొని మనం వాడుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. సొలొమోను ఏ విధంగా మీ మందిరం కట్టడానికి ఆశపడ్డాడో కట్టి ఘనత పొందాడు తండ్రి. మరి మేము కూడా మీ రాజ్య నిర్మాణంలో పాలిభాగస్తులుగా ఉండేటట్టు మమ్మల్ని కూడా మలిచి ఒక రాయిగా వాడుకోమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.